అందరికి నమస్కారం. కొన్ని టమాటాలు ఉన్నాయి, తెంపుకుందాము. కొన్ని కూరగాయలను హార్వెస్ట్ చేసుకుందాం మనం ఈరోజు. గుత్తులు గుత్తులు చూడు, ఒక్కటే చెట్టుకు ఎంత తలా ఉన్నాయి, బాగున్నాయి, బాగున్నాయి గుత్తులు గుత్తులు. ఇదేమో ఇది ఆలుగడ్డ, ఇది ఆలుగడ్డ చెట్టు. చాలా దూరగా అయినాయి, ఇవి కూడా తెంపుకుందాం, దోరగా అయినాయి. ఇగో చూడు ఎట్లా ఉన్నాయి గుత్తులు గుత్తులు టమాటా కాయలు. మంచి ఇత్తనం చేసి నేను చేసిన ఇత్తనాలే ఇవి. కూరగాయలు తెస్తే ఆ టమాటాలు మంచి మంచి చూసి ఇత్తనం చేసిన, చేస్తే గుత్తులు గుత్తులు ఉన్నాయి. ఇక కాకర చెట్టు పైకి వాగానే ఇగో ఈ జుట్టు కట్ చేసిరా, జుట్టు కట్ చేస్తే ఇగో ఇవన్నీ ఇగురు పెట్టినాయి. ఎంత బాగున్నాయి చూడు, ఇగో మంచిగా ఉన్నాయి. అంతా పూత ఇగురు పూత పిందెలు వస్తున్నాయి. ఇంగో ఈ పూత దీన్ని కూడా ఎట్లా గిచ్చేసిన, ఇగురు గిచ్చేస్తే మూత ఇంగో ఇట్లా పింద పింద ఇగురు. ఇంగో టమాటాలు ఎందుకో ఆకంత ఆరిపోయినాయి కానీ టమాటాలు మాత్రం ఇంగో ఎట్లా వెళ్ళినాయి. అంత ఇంకా లావు లావు ఎట్లా అంత బాగున్నాయి చూడు, చూడు లావు లావు. ఈ కొమ్మకు నీళ్ళు పోస్తూనే ఉన్నా చెట్టు చచ్చిపోయింది. కాయలు అయ్యే టైంకు చెట్టు చచ్చిపోయింది. ఆడికైనా పండ్లే ఇక మంచిగా అయినాయి. ఈ బజ్జీల కాయలు ఉన్నట్టే ఉన్నాయి ఇవి మిరపకాయలు ఇంత ఇంత లావు.
ఇట్లా ఇగురు పెడుతుంది అంతా. ఇట్లా ఇలాగా, ఇంకా ఇట్లా. ఇది ఇంకో కొన్ని బెండ చెట్లు కూడా పెట్టినా. ఇంకో కొన్ని బెండ చెట్లు, ఇంకా బెండ చెట్లు జట్టు వేస్తుంది. వంకాయలు, ఈ వంకాయ, ఈ పచ్చకూర మొన్ననే తెంపినా కానీ ఇగో ఇదేమో నేనే పెట్టినా. ఇది మందార చెట్టు, అది బతికిపోయింది. ఇది ఒక కొమ్మలు తెచ్చి కొమ్మతోటి పెట్టి 3 రోజులు కవర్ కప్పిన, నాలుగో నాడు తీసిన మంచిగా ఇగురు వస్తుంది. ఇంకా అది మంచిగా ఏనుకున్నదే. అనుకుందాం. ఒక దోసకాయ ఉంది. సంక్రాంతి పండుగ వెళ్ళినప్పుడు సంక్రాంతి పండుగ లెక్కనే ఉంది ఈ దోసకాయ కూడా. ఎర్రగా ఇవి అవే ఇవి. అబ్బా, ఈడ కూడా కొన్ని టమాటాలు ఉన్నాయి. కిలోన్నర నీళ్ళు ఇక మనంచే స్టార్ట్ అయినాయి. కొన్ని కొన్ని వంకాయలు వెళ్తున్నాయి మా మందం. ఈ కూర ఈ మందేని కాయలేమో పెంట పోసి ఇవి పెట్టినాయి. ఏం రుచి ఉన్నాయి, ఎంత రుచి ఉన్నాయి. అయ్యో మన అవి ఉన్నట్టే ఉన్నాయి సీసం. ఏడోటి తెల్ల వంకాయ, బా ఎంత లేతగా ఉంది. ఈడ రెండు, ఈ చెట్టుకు రెండు, ఇంకొకటి తెల్ల వంకాయ కూడా ఉంది ఈడ. ఇంకో తెల్ల వంకాయ కూడా ఉంది ఈడ. ఇప్పుడే లేత చెట్ల ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసి కూడా కొంచెం అయితే తెంపుకుందాము. వంకాయ చూడు ఎంత బాగుంది, దొడ్డు దొడ్డుగా. ఈ ఒక్క 5-6 కాయలు అయితే కూర సరిపోతుంది. తెంపుకుందాం ఇప్పుడు. ఇంకా దీని వంకాయ ఏడొకటి ఉంది. ఇంకా ఇక్కడ కూడా ఇంకో ఒక వంకాయ, ఇంకో ఈడ పింద, ఇంకో ఈడ పింద, ఈడ పిందలు వంకాయలు. ఇవన్నీ మేము ఆరవారం ఇరుస్తూ తెంపుతూనే ఉన్నాం. ఇంకో ఇవన్నీ తెంపిన కాడలే. ఇట్లా ఎగురు పెడుతూనే ఉంది. ఆడోటి ఆడోటి ఆడితే మా కూరకు సరిపోనంత వెళ్తుంది. పుదీనా, ఇప్పుడు పుదీనా తెంపుకుందాము.
మంచి స్మెల్ వస్తుంది.
ఎంత మంచిగా స్మెల్ వస్తుంది. బావుల కాడ చిలకలలో వేసిన ఎట్లా స్మెల్ వస్తుందో ఇప్పుడు అంత స్మెల్ వస్తుంది. ఇంకా అంత స్మెల్ మంచిగా కమ్మగా వాసన వస్తుంది. ఇటువంటి పండించుకొని మందు లేకుండా పెంటలు పోసినవి పండించుకోవాలి. కానీ ఎంత కమ్మగా అప్పుడు ఊర్లలో మనం చిలకలలో వేసుకుంటాం చూడు, అట్లా వాసన. 20 ఏళ్ళ కింది కూడా కొంత ఉంది, అంత ఎగురు పెట్టింది. ఎగురు పెడతా ఉంటే ఆరానికి ఒకనాడు వెళ్తూనే ఉంది. నీళ్ళు పోయాలి. ఇంత కూరగాయలు మక్క పెట్టింది, ఇంత పెంట వేయాలి. ఆరవారం పిడికడు పిడికడు వేస్తే మంచిగా వెళ్తుంది. ఇంకా ఇవన్నీ ఎగురు పెట్టినాయి. ఇది కోడిజుట్టు కూర అంటారు. ఇది కోడిజుట్టు కూర, తెల్ల కూర, తోటకూర, కోడిజుట్టు కూర అంటారు. ఇంకా పూతలు పూసినాయి. ఇంగో ఇవి కొంచెం ఏమో చిన్నగా ఉంది, కొంచెం ఏమో పెద్దగా ఉంది. ఈ పెద్ద పెద్ద కట్ చేసుకుందాం. కట్ చేసుకుంటే మళ్ళీ ఈ పెద్దది కట్ చేసింది మళ్ళీ ఇగురు పెడతాం. అంతే ఒక 25 రోజులు, 28 రోజులు అయింది అంతే కోసి. నీట్గా ఎంత మంచిగా ఉంది చూడు, మంచిగా పురుగు ఏం లేకుండా ఇంకా ఇట్లా నీట్గా ఉంది. ఒక అమ్మగుంది, ఒక ఎల్లిపాయ వేసి వండాలి. ఏం టేస్ట్, నీకు మటన్ చికెన్ కూడా పనికిరాదు. ఇంకా తెంపిన చెట్లకే ఎగురు పెట్టి కొంత కొంత ఉంది ఇక్కడ. ఇక్కడ ఒక చెట్టు కూడా ఒక్కొక్క చెట్టు చదువుకోవాలి, మన కూర మందం సరిపోతుంది. ఇంగో ఇది ఒకటే చెట్టు. ఇంగో మొదలు చూడు ఎంతలా ఉంది. దీనికి ఇవన్నీ తెంపుకున్నాం అనుకో, మళ్ళీ ఎమ్మడే పిలకలు వస్తాయి, ఇగురు వస్తూనే ఉంటుంది.
మాకైతే ఆరవారం సరిపోని వెళ్తుంది. ఆరానికి మెంతం కూర, పాలకూర, తోటకూర. ఇంగో ఇంత తోటకూరను తెంపుకుందాము. ఇంత పాలకూర ఈ తోటకూరలో వేసే వండుకుందాం. ఇంగో కొంత కొంత నాలుగు కోతలు కోసినాం. ఇది నాలుగో కోతకు కొంచెం కొంచెం ఎగురు పెడుతుంది. మొన్ననే తెంపిన బుధారం నాడు. అక్కడ ఒక బకెట్లు ఉంటే చెట్ల టమాటా చెట్టు దాంట్లో తీసుకొచ్చి ఇళ్ళ నాటు పెట్టా. ఇది మంచిగా అనుకుంది. ఇప్పుడే నాటు పెట్టినా అని తెంపుతలేను, తర్వాత తెంపుతాను పెద్దగానే. అది పాలకూరలు ఉన్నాయి, తెంపుకుందాం. ఈడ కొంచెం తేటగా ఉన్న కాడికి ఉన్నది కానీ కొంచెమైనా సరే కానీ తేటగా శుభ్రంగా ఉంది. ఇంగో ఇది గోంగూర చెట్టు. చెట్లు ఎగురు వస్తున్నాయి మంచిగా. ఈ కొత్తయి ఆ చెట్టు దంట గాయ. ఇక్కడ కొంచెం కొంచెం పాలకూరను తెంపుకుందాము. తోటకూర అండోటి అండోటి ఉంటే దాన్ని తీసేస్తలేను, దాన్ని తోటకూరను చాస్తున్నా. ఈ మెంతం కూర మెంతులు ఒత్తు కలికినా ఎట్లా వస్తుంది చూడు. వచ్చే ఈడియోలా దీన్ని వచ్చే ఈడియోలా అరెస్ట్ చేసుకుందాం. అది ఎట్లా ఉంది. ఉన్న కాడికి వచ్చినా ఇది మంచిగానే ఉంది. నీళ్ళు పోసిన కానించి ఇది మనం ఎంత ఒడిగా ఉంటుందో చేసేది అంత చెట్లు పెద్ద అవుతుంది. ఒక్క 2 రోజులకు అవి ఖరాబ్ అయిపోయినాయి. ఇంకో ఇది ఆలుగడ్డ, ఇది ఆలుగడ్డ. అగో ఇళ్ళనేమో ఏంటివి మిరప చెట్లు. ఇంకో ఇది వంకాయ, ఇంకో వంకాయ చెట్లు. ఇంకో ఈడ వంకాయ ఊరిది. అగో ఆడ వంకాయ, వంకాయ చెట్లు. ఎందుకంటే పప్పు లేదామని నేను ఇది చిన్నది కూడా ఇగో పప్పు లేదామని ఇగో ఇంత మంచిగా ఉంది, బాగుంది. 20 రోజులు కూడా అయిందా కాలేదో కూడా మెంతమే కొంచెం కొంచెం ఊరికి పోయేవరకల్లా కొన్ని కొన్ని చెట్లు చచ్చిపోయినాయి, అందుకనే పలచగా అయింది. ఇంకా అయిన కాడికైనా బాగానే ఉన్నాయి. ఇంకో ఇట్లా బాగా మందం అయింది చెట్టు, బాగుంది. ఇట్లా పోసుకుంటే డబ్బలల్లా కూలర్ డబ్బలల్లా పోసుకుంటే మనకు ఇంటి మందం సరిపోదు. 20 రోజుల మెంతం కూర. ఇది ఉల్లికోగంటారు. ఉల్లిగడ్డ నాటు పెడితే ఇగో ఈ ఆకులని ఉల్లికోగంటారు. ఇంకో ఈడ కూడా కొంత ఉంది, మనము ఈ అరెస్ట్ చేసుకుందాం.
వంకాయ చెట్టు ఉండని అని పెంచిన. ఇంగో చూపినా, ఇగో చూపినా మీకు. ఇగో చూడు, రెండు మూడు టమాటాలు వేసి ఉల్లికో వేసి ఉంటే ఎంత కమ్మగా ఉంటుంది అనుకున్నాం. ఇక్కడ కొన్ని పచ్చికాయలు ఉన్నాయి, తెంపుకుందాం. సన్న సన్నగా, ఇంకో ఇట్లా సన్న సన్నగా టమాటా గుత్తులు గుత్తులు, ఏ చెట్టుకు చూడు గుత్తులు గుత్తులు ఉన్న కాడికి అయితే ఉన్నాయి గుత్తులు గుత్తులు. ఇంకా దూరగా అయ్యింది. వచ్చేది పోయి ఇంకా చూడు ఎట్లున్నాయి. ఏమో ఏడు ఎనిమిది కాయలు ఉన్నాయి. ఒక్క గుతికే ఎనిమిది కాయలు ఉన్నాయి. ఇంకో ఈడ రెండు టమాటా పండ్లు ఉన్నాయి, తెంపుకుందాము. ఇంకో కాలిన పసికాయలు దూరగా అయింది కాయ. ఇక్కడ కొన్ని పూలు ఉన్నాయి, గులాబీ పూలు. మన ఫంక్షన్ హాల్లో వచ్చే చెట్టు, దీన్ని పువ్వు తెంపంగానే చెట్టుగా మండ కట్ చేస్తున్నా, ఇగురు పెడుతుంది ఇట్లా పూలు. ఇంకో దీనికి రెండు మొగ్గలు, ఈ మూడు మొగ్గలు, ఇంగో ఈ మూడు పువ్వు, దీనికి రెండు మొగ్గలు, దీనికి నాలుగు మొగ్గలు. చూడుర్రి, మంచిగా చూడుర్రి, మీరే చూసుకోండి. దీనికి ఎన్ని ఉండి అంటే ఇగో గుత్తులు గుత్తులు ఇట్లా ఉయ్యాలంటే మనం ఫస్ట్ బియ్యం కడుగుతాం చూడు, ఆ నీళ్ళు ఒక గిన్నెలో సపరేట్ వంపుకోవాలి. వంపుకున్నాక ఒక రోజు మక్కినాక మళ్ళా తెల్లారి తెచ్చి చెట్టు మొదట ఒక గిలాసడు గిలాసడు ఆ చెట్టుకి ఇయ్యాలి. ఇస్తే ఇలాగా గుత్తులు గుత్తులు. ఇప్పుడు ముత్యాల పందిరికి పెండ్లిలకు అతికిస్తారు చూడు, అసోంటి పువ్వు ఇది. చూసుకోండి మీరు ఎంత ఎలుపుంది, ఎంత పెద్దగా ఉంది చూడండి, ఎంత పెద్దగా ఉంది. ఇంగో తెంపుదాం. అవి ఒక రెండు, ఇదొక పువ్వు. నేను కూరగాయలు తెచ్చి ఈ టమాటా పండు చూడు, కొన్ని కొన్ని ఇడంగా మనం నార తీసుకొని ఇడంగా ఎదిగిన ఎదిగిన తీసుకొని అక్కడ బకెట్లలో వేసుకున్నా. ఇంకో ఇవి కూడా ఒక ఇంకా 15 15 బకెట్లలో వస్తుంది. చెట్టు ఒక్క బకెట్లో వేసినా చెట్టుకు, బకెట్కు రెండు మూడే నాటేయాలి. ఎందుకంటే టమాటా చెట్టు తొందరగా పిలకలు వచ్చి పిల్లలు పెట్టి మంచిగా బాగా అవుతుంది. అందుకని ఇట్లా నారు పోసుకోవాలి. మంచి మంచి టమాటాలు, నచ్చిన టమాటాలు, మన చిలకలలో వెళ్ళిన టమాటాలు తీసుకొని ఇట్లా నారు పోసుకున్నా. మీరు కూడా ఇలాగనే ఒక బకెట్ పెట్టుకొని అందులో వేసుకున్నాం అనుకో, ఒకవేళ పచ్చి టమాటా కూడా బకెట్లో వేస్తే మొలుస్తాయి. మంచి టమాటా చూసి ఇంగో పూత వస్తుంది. ఈ టమాటాలు ఒక 2 కేజీలు దాకా ఉన్నాయి. ఎంత ఇంతలా ఎట్లా ఉన్నాయి చూడు, ఎంత ఇంతలా ఉన్నాయి టమాటాలు. వేసినా మంచి మంచి విత్తనాలు.
తెచ్చి వేసుకోవాలి మనం. వేసుకుంటే ఇలా వెళ్తాయి ఇట్లా అంతా. ఇంగో ఇగో దొర దొరగా మనము ఈ ముందుగా వండుకున్నా ఇవి వెనక పండు మక్కనే ఉంటాయి.